అయ్యే సుబ్బారావు గారు నమస్కారం అండి.
నమస్కారం.
చూడండి సార్, జీవితంలో స్ఫూర్తి అనేది ఉండి తీరాలి. ఎవరి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఎలా ఉన్నా స్ఫూర్తి లేకుండా జీవితంలో ఏ కార్యాన్ని మనం ప్రారంభించలేం. ప్రారంభించిన తర్వాత ఒక క్రమశిక్షణతో, నిజాయితీతో దాన్ని నిలబెట్టుకుని జీవితంలో పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం అనేది సహజంగా జరుగుతున్న విషయం.
అవును
అయితే నలభై సంవత్సరాల క్రితం ఈ రంగస్థలానికి వచ్చి ఎక్కడో మారుమూల ఆరుగాలంలో ఉండి చాలామంది ఇప్పుడు పెద్దవాళ్ళుగా అనుకుంటున్న నండూరి విట్ల గారు కానివ్వండి, మన్నారు గారు కానివ్వండి, వీళ్ళంతా మీరు సైకిల్ మీద వెళుతుంటే ఓహో ఇది నండూరి సుబ్బారావు గారి స్టైలు, ఇది పద్ధతి, ఓహో ఆకాశవాణి వారు ఓ రంగస్థల నటులు అని చెప్పేసి అనిపించుకునేటువంటి స్థితికి అప్పటికే ఎదిగారు. అంటే అసలు ఆ స్పీ స్ఫూర్తి ఎలా వచ్చింది? ఈ ప్రపంచంలో ఉన్న చతుషష్టి కళల్లో ఉండగా ప్రత్యేకం నాటక రంగానికి వచ్చి దాంట్లో ప్రత్యేకంగా హాస్యానికే ప్రాణం పోసేటువంటి అవకాశాన్ని మీకు కల్పించిన వారు, దీంట్లో మీకు ఆ అభిరుచిని కలిగించిన వారు, అక్కడి నుంచి ఈ నలభై సంవత్సరాల్లోనూ మీరు ఎలా ప్రారంభించింది, ఎలా గడుపుతుంది ఈ స్థితి వరకు, ఈ నలభై నాలుగు సంవత్సరాలకు సంబంధించిన రంగస్థల, రేడియో, సినీ జీవితాల గురించి కొంచెం.
ఆనంద్ గారు, ఒక విషయం చెప్తాను. ఏదైనప్పటికీ కూడా అకస్మాత్తుగా మనకు పెద్ద పేరు రావాలి, పేరు కోసమే తంటాలు పడాలి అని కృషి చేయటం అని చూశారు, దానికోసం ఆశించడం అన్నది అది చాలా తప్పు విషయం. మనం కష్టపడాలి, కృషి చేయాలి, అదో తపస్సు కింద భావించి మనం గనక దాన్ని ఆచరించినట్టుంటే కొన్నాళ్ళు కాకపోతే కొన్నాళ్ళకైనా ఎప్పటికైనా ఓ గుర్తింపు, ఓ మంచి పేరు, ఓ మంచి నటుడని గాని ఈ విధంగా మనకు పేరు వస్తుంది. అంతేగాని ఇవాళే నాటకం వేసేసి ఇవాళ నేను పెద్ద హీరోని అయిపోవాలి, నా పేరు రావాలి అనుకుంటే మాత్రం అది జరిగే విషయం కాదు.
కష్టే ఫలి అన్నారు కదండి.
అది నాకు మొదటి నుంచి కూడా ఈ నాటకకారులంటే చాలా ఇష్టం. నీ చిన్నతనంలో చదువుకునేటప్పుడు ఈ సోషల్ నాటకాలు చాలా తక్కువగా ఉండేవి. ఎక్కువ పౌరాణిక, తర్వాత మైథలాజికల్ అంటే పురాణాలకు సంబంధమైనటువంటివి ఆ నాటకాలు ఎక్కువగా ఉండేది. ఆ కాలపు నటుల్ని పేరు ప్రఖ్యాతులు దిట్టంగా ఉండేవి. వాళ్ళ గౌరవం కొంచెం తక్కువగా ఉండేది, కానీ మొత్తం మీద ఆ నటుల పేరు ప్రఖ్యాతులు మాత్రం చాలా ఎక్కువగా ఉండేది. అంటే గౌరవం తక్కువ అంటే నేను ఏ ఉద్దేశంలో అంటున్నానంటే, ఫలానా నటుడు ఉన్నాడు అంటే ఆ ఏదో నాటకాల్లో వేషాలు వేసుకునేవాడు, వాడి కొడుక్కి పిల్లల్ని ఇవ్వటం అన్నది కొంచెం ఆలోచిస్తూ ఉండేవాడు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఒక నటుడు ఇంట్లోకి తన కూతుర్ని ఇవ్వటం కానీ లేకపోతే తన కొడుక్కి చేసుకోవటం కానీ చేసుకోవాలంటే ఇప్పుడు చాలా గర్వంగా సంతోషంగా అంగీకరిస్తున్నారు.
అంటే రంగు పూసుకుని తైతెక్కలాడేవాడు అనేటువంటి స్థితిని వదిలేసి ఒక కళాకారుడుగా గుర్తింపు వచ్చింది అంటారు.
అది అప్పుడు నేను చదువుకునేటప్పుడు ఎక్కువ పౌరాణిక నాటకాలు ఉండేవి అని చెప్పేసి మీతో చెప్పేవాడు.
అవును.
ఆ కాలంలో చాలామంది ఈ నటీనటులు ఈ నాటక కళని ఒక తపస్సుగా భావించి వాళ్ళు ఆచరిస్తూ ఉండేవాళ్ళు. విజయవాడలో మైలవరం సమాజం ఉండేది, అట్లాగనే ఏలూరులో మోతేవారి సమాజం ఉండేది, మచిలీపట్నంలో డివి సుబ్బారావు గారి సమాజం ఉండేది, తెనాలిలో స్థానం వారి సమాజం ఉండేది. ఇట్లా సమాజాలుగా ఏర్పడి ఒక నాటకాన్ని తీసుకుని కొన్ని నెలల పాటు దాన్ని అధ్యయనం చేసి పండితులను దగ్గర పెట్టుకుని ఎక్కడ కాపాలో, ఎక్కడికి విరిస్తే పద్యం వస్తుందో, అర్థం వస్తుందో అని చెప్పేసి ఆ కాలంలో దాన్ని చాలా పవిత్రంగా భావించి ఆ రోజున రిహార్సల్స్ చేసి ఒక్కొక్క నాటకాన్ని కొన్ని నెలల పాటు రిహార్సల్స్ చేసి హార్మోనిస్టుని దగ్గర పెట్టుకుని పద్యాలు పాడి ఆ పద్యం యొక్క అర్థం చెడకుండా నటిస్తూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో.
అంటే భాషతో పాటుగా భావానికి కూడా ఎక్కువ అవకాశం ఉండేది.
ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. అంతేగాని ఒక పద్యాన్ని తీసుకుని ఊరికే గిలకరింపు సంగీతంగా పాడి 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 గిలకరింపు అయిన తర్వాత ఒక చరణం అంటం ఆ కాలంలో చాలా తక్కువగా ఉండేది. ప్రతి వాళ్ళు కూడా ఈ నాటక కళని బాగా ఇష్టపడేవాళ్ళు, నాటకాలంటే బాగా ఇష్టపడేవాళ్ళు. ఈ నాటకాలకి ఆ కాలంలో డబ్బు కూడా బాగా వచ్చేది. ఈ సమాజాలు ఆ విధంగా నాటకాలు ఆడి ఫలానా సమాజం ఉంది, ఇప్పుడు తెనాలిలో స్థానం వారి సమాజం ఉంది. స్థానం వారు అంటే ఆడవేషాలకి పెట్టింది పేరు. ఆయన చాలా నాటకాలు వేస్తుండేవారు. ముఖ్యంగా ఈ ఆడవా ఆడ నాటకాల్లో సత్య సత్యభామ, చింతామణి, దేవదేవి ఇటువంటి పాత్రలు ఆయన్ని పెట్టింది పేరు అన్నమాట. చాలా బాగా నటించేవారు ఆయన. అట్లానే కొందరు కొందరు నటులు ఆ పాత్రలకి జీవం పోసి శాశ్వతమైనటువంటి పేరు సంపాదించుకున్నటువంటి పెద్దలు ఉన్నారు. ఇప్పుడు మా గురువు గారు బంద కనకలింగేశ్వరరావు ఉన్నారు. ఆయన చిన్నప్పుడు మరి పాండవోద్యోగ విజయాల్లో కృష్ణుడు, తర్వాతను మరి ఇంకో నాటకం ఏంటంటే అదే రాజరాజు అదే వస్తుంది, దాని సారంగధరుడు.
సారంగ సారంగ సార్.
సారంగధరులో సారంగధర పాత్ర చాలా చాలా అత్యద్భుతంగా నటించేవారు ఆయన. కృష్ణుడి పాత్ర చాలా గొప్పగా నటించేవారు. ఇలాగా ఒక్కొక్క నటుడు తమ అధ్యయనం వల్ల, తన తపస్సు వల్ల ఒక్కొక్క క్యారెక్టర్కి అంకితం అయిపోయి ఆ పాత్ర వాళ్లే వేస్తే చాలా బాగుంటుంది, వాళ్ళు వేస్తే చూడాలి అనేటటువంటి విధంగా వాళ్ళు ఎస్టాబ్లిష్ అయ్యారు. ఇప్పుడు మీతో చెప్పాను కదా, మైలవరం సమాజం అని, మోతేవారి సమాజం అని, డివి సుబ్బారావు గారి సమాజం అని, తెనాలిలో స్థానం వారి సమాజం అని చెప్పి చెప్పాను.
అవును.
వీళ్ళు ఎన్ని నాటకాలు వేసినా మచిలీపట్నంలో డివి సుబ్బారావు గారి నాటక సమాజంలో ఉన్న డిసిప్లిన్ తతిమావాటిలో చాలా తక్కువగా ఉండేది. డివి సుబ్బారావు నాటక ఉంది అంటే ఖచ్చితంగా తొమ్మిదింటికి ప్రారంభపడాలి అంటే తొమ్మిది కొట్టేటప్పటికి ఆడియన్స్ వచ్చారా లేదా ఆయనకు అక్కర్లేదు, పెద్దవాళ్ళు ఎవరో రావాలి అనేటటువంటి అక్కర్లేదు. వెంటనే తొమ్మిది అయ్యేటప్పటికి కర్టెన్ తెచ్చేవారు. చూసేవాళ్ళు ఉన్నా సరే, చూడని వాళ్ళు ఉన్నా సరే, ఎవరున్నా సరే. ఆ విధంగా ఆ పాత్రలకు ఆ పాత్రధారులంతా కూడా ఆయన ఏది చెబితే దాన్ని అక్షరాలా పాటించేవాడు. యమ డిసిప్లిన్ ఉండేది ఆ రోజుల్లో, బాగా మెయింటైన్ చేసేవారు.
టైం సెన్స్ బాగా మెయింటైన్ చేసేవారు.
డివి సుబ్బారావు నాటకాల్లో ముఖ్యంగా హరిశ్చంద్ర ఒకటి, చిత్రనళీయం ఒకటి, నారాజు, వించారాణి, ఈ నాటకాలు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి నాటకాలు. తెనాలి నుంచి చాలామంది నటులు నటీమణులు వాళ్ళు అక్కడ గడ్డ మీద పుట్టారు. తెనాలిలో మాధవపెద్ది వారు ఉండేవారు. మాధవపెద్ది వారు దుర్యోధనుడు స్పెషల్ స్పెషల్ అనమాట. ఆయన స్పెషలైజ్ చేశారు దాన్ని. మాధవపెద్ది వారు దుర్యోధనుడు అంటే దానికి తిరుగులేదు ఇక. అట్లాగనే ఇప్పుడు చెప్పాను సత్యభామ, చింతామణి, దేవాదేవి స్థానం వారు వేసేవారు. ఎడవల్లి సూర్యనారాయణ గారు ఒక ఆయన రాజు పాత్రలు చాలా గొప్పగా వేసేవారు. ఎడవల్లి సూర్యనారాయణ గారు మరి ఆయన వేసేటటువంటి నాటకాలు ఎంతమందో ఎన్నో విధాలు మెచ్చుకునేవాళ్ళు అనమాట. ఆయన దుర్యోధనుడి పాత్ర కూడా ఆయన చాలా బాగా వేసేవారు. తర్వాత శకుంతల నాటకంలో దుష్యంతుడి పాత్ర ఒకటి ఆయన చాలా బాగా వేసేవారు. తర్వాత హాస్య పాత్రలో వంగర వెంకట సుబ్బయ్య గారు. వంగర వెంకట సుబ్బయ్య గారు వసంతకుడు అంటే మరి కృష్ణ తులాభారంలో వసంతకుడు, విప్రనారాయణలో విప్రనారాయణ చెలికాలు ఉండేవాడు శ్రీనివాసుడు, ఆ పాత్రలు, ఇంకా ఏ పాత్రలైనా సరే హాస్య పాత్రలకి వంగర వెంకట సుబ్బయ్య గారు పెట్టింది పేరు. తర్వాత గోవిందరాజు ఆ గోవిందరాజు సుబ్బారావు గారి నటన అంటే ఆ రోజుల్లో ఎంత, ఆ రోజు కాదు ఈ రోజు కాదు ఏ రోజుకైనా సరే ఆయన్ని మించిన నటుడు లేడు అని చెప్పేసనే ప్రతి వాళ్ళు ఉంటారు.
ఆయన వేదం కూడా చదివారని చెప్పి చెప్తారు.
చాలా గొప్ప నటుడు ఆయన. బుస్సి, తర్వాత మాలపిల్లలో, షావుకారులో ఈ చిత్రాల్లో కూడా నటించారనమాట ఆయన. తర్వాత కన్యాశుల్కంలో గిరీశం వేసేవారు ఆయన. వీరు వీరి నటన చూసి మరి అప్పుడు మాలపిల్లలోను షావుకారు చిత్రాల్లోనూ వాళ్ళు బుక్ చేసి తీసుకున్నారు. నిజంగా ఆ పాత్రలో ఆయన లీనమైపోయి అసలు ఈ లేనిది ఈ పాత్ర లేదు అనేటటువంటి విధంగా ఆయన ఎస్టాబ్లిష్ అయిపోయేవారు. చాలా గొప్ప నటుడు గోవిందరాజు సుబ్బారావు. తర్వాత నారదుడు టి రామకృష్ణ శాస్త్రి గారు. మరి కృష్ణ తులాభారంలో నారదుడు, ఇంకా ఇతర చిత్రాల్లో నారదుడు, ఇతర నాటకాల్లో నారదుడు ఈ రామకృష్ణ శాస్త్రి గారు పెట్టింది పేరు అనమాట. సక్కుబాయిలో యోగి పాత్రలు ఉండేవి. ఈ యోగి పాత్రల్ని చొప్పలి సూర్యనారాయణ భాగవతారు గారు, తర్వాత ఇంకో ఆయన దైతా గోపాలం గారు, వీళ్ళిద్దరూ పెట్టింది పేరు. అవి వీళ్ళు వేస్తేనే అత్యద్భుతంగా ఉండేవన్నమాట.
తర్వాత ఈ సక్కుబాయి నాటకానికి ఈయనున్నారే దైతా గోపాలం గారు, ఈ దైతా గోపాలం గారు ట్యూన్స్ కట్టి మరి వాళ్ళకి నేర్పి ఆ నాటకాన్ని ఎంతో విజయవంతంగా ప్రదర్శించేవారు అనమాట. కాంచనమాల అని ఒక నటి ఉండి నటీమణి ఉండేది తెనాలిలో. ఆవిడ చేత ఈ సక్కుబాయి పాత్ర మరి యాక్ట్ చేయించి ఆవిడ పాటలు అవి నేర్పి కొన్నాళ్ళ పాటు, కొన్ని నెలల పాటు నేర్పేసేసి ఆవిడని సక్కుబాయిగా మరి అందరికీ చూపించారనమాట రంగస్థలం మీద. కానీ మరి అదృష్టమో దురదృష్టమో, అంటే మనకి దురదృష్టం ఆవిడకి అదృష్టమేమో, ఆవిడ నాలుగైదు నాటకాలు వేయగానే సినిమాల్లో బుక్ అయిపోయి ఈ సినిమాల్లోకి వెళ్ళిపోయింది. కానీ తర్వాత నాటకాలు వేయటం మానేసేశారు. తర్వాత తర్వాత చాలామంది ఈ పాండవోద్యోగ విజయాలు బ్రహ్మాండంగా అంటే చాలా ఎక్కువగా ఆడుతూ ఉండేవాళ్ళు. ఈ పాండవ ఉద్యోగ విజయాల్లో కృష్ణుడిగా బందా కనకలింగేశ్వరరావు, అర్జునుడిగా పులిపాటి వెంకటేశ్వర్లు గారు, తర్వాత ఈ సిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఆయన కూడా చాలా గొప్ప నటుడు. తర్వాత తర్వాత అనేక సినిమాల్లో కూడా నటించారు. ఆయన సోషల్ సినిమాల్లో నటించారు. ఆయన కృష్ణుడిగా చెప్పుకోదగిన నటుడు అనమాట, చాలా గొప్ప నటుడు. తర్వాత ఆ కాలంలో ఎక్కువగా నటించబడే నాటకాలు ఏమిటంటే, ఇప్పుడు మీరు చెబితే ఆశ్చర్యపోతారు, ఆ పేర్లు కూడా మీరు వినుండరు. కృష్ణ తులాభారం, పాండవ ఉద్యోగ విజయాలు, ద్రౌపది వస్త్రాభరణం, కనకతార, కృష్ణ జరాసంధ, సతీ తులసి, విప్రనారాయణ, రోషనార, చంద్రగుప్త, ఖిల్జీరాజ్యపతనం, ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఎక్కువగా ఆడబడేటువంటి నాటకాలు అన్నమాట. ఇప్పుడు విజయవాడ ఉందంటే తొంగల చలపతి గారు సక్కుబాయి నాటకం ఎక్కువగా ప్రదర్శించేవారు. గమ్మత్తు ఏమిటయ్యా అంటే తొంగల చలపతి గారి భార్య కోటిరత్నం. కోటిరత్నం ఏమో కృష్ణుడు వేస్తూ ఉండేది భార్య, తొంగల చలపతి గారు సక్కుబాయి వేస్తూ ఉండేవారు. యోగిగా దైతా గోపాలం గారు, ఈ చొప్పల్లి సూర్యనారాయణ భాగవతులు గారు వీళ్ళు వేసేవాళ్ళు అనమాట.
గోపాలం గారు అంటే సంగీతం సమకూర్చానండి.
ఆయన సముఖం అంటే ఆ కాలపు నాటక ఫక్కీ బాణీలన్నీ కూడా నిజం చెప్పాలంటే ఆయన పోయిన తర్వాత ఆ బాణీలే పోయాయి. ఈ సినిమా సంగీతం ఇప్పుడు ఎక్కువగా చోటు చేసుకుంటోంది. కానీ ఆనాటి మన రంగస్థల సంగీతము అంటే దైతా గోపాలం గారు వీళ్ళంతానే ఆ రోజున వాటికి ప్రాణం పోశారనమాట. ఈ స ఈ సక్కుబాయి నాటకంలో చాలా గమ్మత్తైన పాత్ర సూరవరపు సూరవరపు వెంకటేశ్వర్లు గారు అత్త వేసేవారు. చింతామణి నాటకంలో చింతామణి తల్లిగా కూడా సూరవరపు వేసేవారు. సూరవరపు వెంకటేశ్వర్లు గారు అంటే ఇక హాస్యం కడుపుబ్బి నవ్వలేక చచ్చేవాళ్ళు అనమాట. అసలు ఒక గయ్యాళి ఆడది ఇంత బాగా యాక్ట్ చేసేవాళ్ళు కాదు. స్త్రీ పాత్రలు మగవాళ్ళు స్త్రీ పాత్రలు వేసేటటువంటి రోజులు అవి. స్థానం నరసింహారావు గారు సత్యభామ, మరి ఈ చింతామణి ఇవన్నీ వేస్తుంటే గయ్యాళి పాత్రగా ఈ సూరవరపు వెంకటేశ్వర్లు గారు నటిస్తూ ఉండేవారు అనమాట. తర్వాత ఆ రోజుల్లో కృష్ణ పాత్ర ఎక్కువగా ధరించేటువంటి వారు రఘురామయ్యారు.
తర్వాత సూరిబాబు గారు, సూరిబాబు గారు ధర్మరాజు అవి వేస్తుండేవారు అనమాట. ఆయన వాయిస్ ఇప్పుడు ఈ రోజుల్లో ఈ మైకులు పెడితే ఎంతో దూరం వినిపిస్తుంది.
అవును,
ఆ కాలంలో మైక్ అక్కర్లా కయ్యమని పాడేవారు అనమాట. ఎంత దూరం అయినా వినిపించేది ఆయన ఆయన యొక్క వాయిస్. సూరిబాబు గారు చాలా దిట్టమైనటువంటి ఆర్టిస్టు. తర్వాత పారుపల్లి సుబ్బారావు గారు, పారుపల్లి సత్యనారాయణ గారు, వీళ్ళు కూడా విజయవాడ నుంచి తయారైనటువంటినట్లే. అప్పుడు ఆడవేషాలు తర్వాత తర్వాత క్రమంగా శ్రీరంజని, రామతిలకం వీళ్ళంతా కూడా యాక్ట్ చేయటం మొదలెట్టారు. ముఖ్యంగా జొన్నవిత్తుల శేషగిరిరావు గారు అని చెప్పేసి విజయవాడలో మహాద్భుతమైనటువంటి నటుడు ఉండేవాడు. ఆయనకి ఆయన గురించి ఓ చిన్న కథ ఉంది. ఏమిటంటే ఉత్తర హిందుస్థానం నుంచి బాలగంధర్వ అని చెప్పేసి ఒక సంగీత విద్వాంసుడు వచ్చాడు. బాలగంధర్వ గారికి చాలా చాలా పెద్ద పేరుండేది, చాలా బాగా పాడేవాడు, గాయకులు చాలా బాగా పాడేవాడు.
గాయకులు కదండి.
ఈయన ఆయన పాట వినాలని చెప్పేసి కోరిక పుట్టింది. వెడితే రానీలేదు లోపలికి, టికెట్ లేదని చెప్పేసి. రానిపోతే ఈ జొన్నవిత్తుల శేషగిరి గారు బయట కూర్చుని పాట మొదలెట్టాడు. ఈ బాలగంధర్వ గారి కంట అమోఘంగా ఈయన గిరికిలు తిప్పి పాడుతుంటే లోపల ఉన్నటువంటి జనం అంతా కూడా బయటకు వచ్చేసేసి ఈయన దగ్గర కూర్చుండిపోయారు. వాళ్ళు రావడమే కాదు, బాలగంధర్వ తనంతట తను బయటకు వచ్చేసి ఈయన ఈ జొన్నవిత్తుల శేషగిరి గారిని కావిలించుకుని, మహానుభావ పొరపాటైపోయింది, మిమ్మల్ని ఆహ్వానించాల్సిన డ్యూటీ నాది, మీరు వచ్చినా లోపలికి రాలేదు అంటే నాకు తెలియనితనం వల్ల ఇలా జరిగింది అని చెప్పి తీసుకెళ్లి స్టేజీ మీద ఈ జొన్నవిత్తుల శేషగిరి గారికి ఆంధ్ర గంధర్వ అని చెప్పేసి బిరుదు ఇచ్చారు. ఆయన శ్రీకృష్ణుడు చాలా అద్భుతంగా నటించేవాడు అనమాట. ఆ రోజుల్లోనే ఈ గ్రామఫోన్ వచ్చినప్పుడు కొత్తగా మరి ఈయన పేరు ఏంటంటే రావణ శాస్త్రి గారు. రావణ శాస్త్రి గారు నారదుడు వేస్తూ ఉండేవాడు. ఆయన కూడా కృష్ణతులాభరణంలో నారదుడు వేసేవాడు. ఆయన కూడా చాలా అత్యద్భుతంగా పాడేవాడు అనమాట. వీళ్ళంతా అత్యద్భుతంగా పాడేవాళ్ళు అంటే రాను రాను తర్వాత తర్వాత ఊరికే పద్యం గిలకరింపు ఒక్కటే కానీ ఈ అందరి నటులు ఇప్పుడు నేను చెప్పినటువంటి నటుల కాలంలో పద్యాన్ని శాస్త్రోక్తంగా ఎక్కడికి విరవాలో, ఏ రాగం సరైనటువంటి రాగం, ఏ రాగం మీద పాడి విరుపు ఎక్కడ వీస్తే ఆ పద్యానికి సరైనటువంటి అర్థం వస్తుందో ఆ శాస్త్రీయంగా తెలిసి పాడేటటువంటి నటులు అనమాట. అలాంటి గొప్ప వాళ్ళలో విజయవాడలో అద్దంకి శ్రీరామూర్తి గారు ఒకరు. ఆయన రాజరాజు వేసేవాడు, ధర్మరాజు వేసేవాడు. ధర్మరాజు రాజరాజు ఈనాటికి ఎవరు వేసినప్పటికీ కూడా అద్దంకి శ్రీరామూర్తి గారిని మించి వెళ్ళారు అని చెప్పేసి ఎవరు అనుకోవటానికి కూడా వీల్లేదనమాట. ఆ కాలానికి ఈ కాలానికి ఏ కాలానికి కూడా ఆయన రాజరాజు మరి ధర్మరాజు ఆ పాత్రలు వాళ్లే వెయ్యాలి, ఆ చూసిన వాళ్లే అదృష్టవంతులు, ఈనాడు చూడని వాళ్ళు దురదృష్టవంతులే అని చెప్పేసి నేను అంటాను. తరువాత ఈ ఈ నాటకాలు అయిపోయిన తర్వాత ఆ కాలంలోనే బళ్ళారి రాఘవ్ గారు ఉండేవారు. బళ్ళారి రాఘవ్ గారు ఇంగ్లీష్ నాటకాలు చాలా గొప్పగా వేసేవారు. తర్వాత తెలుగులో రామదాసు, హిరణ్యకశిపుడు ఆ ఈయన వేశాడు అంటే దానికి ఏ విధమైనటువంటి క్రిటిసిజం, విమర్శ వచ్చేది కాదు. కేవలం హిరణ్యకశిపుడే, కేవలం రామదాసే. హిరణ్యకశిపుడు ఎంత క్రౌర్యమైన పాత్రో, రామదాసు ఎంత శాంత స్వభావమైన పాత్రో, ఈ రెండు ఒకదానికొకటి సంబంధం లేకుండా కేవలం ఆ పాత్రలు వేసినప్పుడు ఆ పాత్రలో లీనమైపోయి ఆయన నటించేవారు,
ఆ పాత్రలే కనిపించేవి తప్ప బళ్ళారి వారు కనిపించేవారు కాదు.
కనిపించేవారు కాదు. అట్లానే ఫారిన్ వెళితే ఈయన వేసినటువంటి ఈ ఇంగ్లీష్ నాటకాల్ని ఈ ఫారినర్స్ ఇంగ్లీషు బాగా వచ్చిన వాళ్లే ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆయన్ని వేనోళ్ల పొగట్టం మొదలెట్టారనమాట బళ్ళారి రాఘవ్ గారిని. తర్వాత ఈ ఖిల్జీ రాజ్యపతనం ఇటువంటి నాటకాలు వేసినప్పుడు, తర్వాత బొబ్బిలి నాటకం చాలా గొప్ప నాటకం. బొబ్బిలి ఒకటి చాలా ఎక్కువగా వేసేవారు. విజయరామరాజు, బుస్సి ఈ క్యారెక్టర్లు ఈనాటికి కూడా మన తెలుగు వాళ్ళు మర్చిపోవటానికి వీల్లేని క్యారెక్టర్లు. అందులో మరి బసవరాజు సుబ్బారావు గారు అంటే ఆ కాలంలో ఆ నాటకాల్లో చాలా ఆరితేరినటువంటి వాళ్ళు అనమాట. ఇవి వేస్తూ ఉండగా కొన్ని సోషల్ నాటకాలు కూడా వచ్చాయి. సోషల్ నాటకాల్లో రంగూన్ రౌడీ, రంగూన్ రౌడీ నాటకం వల్ల ఉపయోగం ఏంటంటే కేవలం మరి జారుడైపోయి తాగుడు అలవాటు పడిపోయి మరి ఈ వేసల ఇళ్లకి వెళ్ళేటటువంటి వాళ్ళకి నీతి కలిపేటటువంటి నాటకం అనమాట. ఆ నాటకం ఆ నాటకంలో రౌడీ దొమ్మేటి సూర్యనారాయణ గారు వేసేవారు. రంగూన్ రౌడీ, దొమ్మేటి రౌడీ అనేవాళ్ళు. ఇంకా రంగూన్ రౌడీ అనేవాళ్ళు కాదు, దొమ్మేటి రౌడీ అనే ఆ నాటకం పేరు. ఆయన ఆ క్యారెక్టరు ఆయన స్పెషలైజ్ చేశారనమాట. ఆ తర్వాత ఈ చింతామణి నాటకాలు వచ్చేటప్పటికి చింతామణి నాటకాలు కూడా అది ఒక విధంగా నీతిని చెప్పేటటువంటి నాటికే. వేసిల ఇళ్లకు వెళ్ళకూడదు, వెడితే ఏ విధంగా పతనం అయిపోతారు అని నీతిని చెప్పేటటువంటి నాటిక చింతామణి నాటిక. విషయం ఏంటంటే ఈ పౌరాణిక నాటకాలు, తర్వాత హిస్టారికల్ నాటకాలు, వీటికి ఎంత ప్రాముఖ్యత ఉండేదో ఆ కాలంలో వచ్చినటువంటి సోషల్ నాటకాలకు కూడా అంత ప్రాముఖ్యత ఉండేది. అంటే ఏంటి, సమాజానికి పనికొచ్చేటటువంటి నాటకాలే ఎక్కువగా ఆ రోజుల్లో సోషల్ నాటకాలు ఆడేవాళ్ళు,
సాంఘిక ప్రయోజనం చోటు చేసుకుంటుండే.
ఎక్కువ ఉండేది. ఉదాహరణకి ఇప్పుడు చెప్పిన రంగు రౌడీ ఒకటి, చింతామణి ఒకటి, వరవిక్రయం ఒకటి, తర్వాత కన్యాశుల్కం ఒకటి, ఇవన్నీ ఆ కాలంలో వచ్చినటువంటి గొప్ప నాటకాలు. వరవిక్రయం అంటే ఈ కట్నాలు తీసుకోకూడదు, కట్నాలు తీసుకున్నందువల్ల కుటుంబాలు ఏ విధంగా నాశనం అవుతున్నాయి అన్నది ఆనాటి నుంచి ఉన్నటువంటి సమస్య. ఆ సమస్యను చెప్పేటటువంటి నాటకం వరవిక్రయం. అట్లాగనే కన్యాశుల్కం కూడా అటువంటిది అనమాట. దాంట్లో లుబ్ధావధానులు, అది ఆ పాత్ర వారి పేరేంటంటే బల్జేపల్లి లక్ష్మీకాంతం గారు, ఆయన చాలా అత్యద్భుతంగా నటించేటటువంటి వారు ఆ లుబ్ధావధానుల క్యారెక్టర్. ఇలాగా అనేక మంది అనేక మంది
ఇప్పుడు రచయితను ఈయన ఇద్దరు ఒకటే కదండి?
ఒకరే. ఆయన ఎంతటి రచయితో అంతటి ఆర్టిస్ట్ కూడా అన్నమాట. ఒక గమ్మత్తు ఏమిటయ్యా అంటే ఆ రోజుల్లో నాటకాలకి టిక్కెట్ల కోసం జనం ఎగబడేవాళ్ళు. పది రూపాయలు పెట్టినా కానీ ఆ రోజుల్లో టికెట్లు దొరికేవి కాదు. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు మనం వేస్తున్నటువంటి సోషల్ నాటకాలకి టిక్కెట్లు కొనండి అయ్యా అని చెప్పేసి అని వెంటబడుతున్నాం. దాన్ని బట్టి మీరు ఊహించుకోండి ఆనాటి ఆంధ్ర నాటక రంగం ఎలా ఉంది, ఈనాటి ఆంధ్ర నాటక రంగం ఎలా ఉంది అన్న విషయం మీరు ఊహించుకుంటే మీకు తెలుస్తుందన్నమాట. తర్వాత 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 వచ్చినటువంటి నాటకాలు ఏమిటంటే ఆత్రేయ గారి నాటకాలు కొంచెం సమాజానికి పనికొచ్చేటువంటి నాటకాలు ఏమిటంటే గుమాస్తా, విశ్వశాంతి, ఈనాడు అట్లాగా. గుమాస్తా అంటే మామూలు సాధారణ సంసారంలో సంసారి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నాడు. ఒక గుమాస్తా ఉన్నాడు, వాడికి వచ్చే జీతం తక్కువ, వాడు ఎన్ని అవస్థలు పడుతున్నాడు, వాడి తల్లిదండ్రులు మరి ఆ ఇంట్లో తమ్ముడికి కానీ పిల్లలకు కానీ చదువు చెప్పించడానికి దానికి ఎన్ని అవస్థలు పడుతున్నాడు అనేటటువంటి విషయాన్ని తెలియజెప్పేటటువంటి నాటిక గుమాస్తా ఎన్జిఓ అని. తర్వాత విశ్వశాంతి, ప్రపంచ శాంతి ఏ విధంగా ఉండాలి అని తెలియజెప్పేటటువంటి నాటిక విశ్వశాంతి. ఈ విశ్వశాంతిలో కొడాలి ఆదిశేషయ్య గారు, కె వెంకటేశ్వరరావు గారు, కె సత్యం వీళ్ళంతా నటించేవాళ్ళు. మద్దాల సుశీల, సూర్యరత్నకుమారి వీళ్ళు ఆ విశ్వశాంతిని స్పెషలైజ్ చేశారు వాళ్ళు. ఆ నాటకం ఎక్కడేసినప్పటికీ కూడా చాలా అత్యద్భుతంగా విరగబడి చూసేవాళ్ళు. విషయం ఏంటంటే అందులో కె వెంకటేశ్వరరావు గారు చాలా ఉత్తమ నటుడు. ఒక కాలు, ఒక చెయ్యి, ఒక కన్ను పోయినటువంటి యుద్ధ వీరుడు ఈ సమాజానికి ఏ విధంగా సేవ చేస్తాడు అనేటువంటి విషయం అన్నమాట. ఈ కాలు, కన్ను, చెయ్యి లేకుండా ఆయన యాక్ట్ చేసేవారు. నిజంగా నభూతో నా భవిష్య నా భవిష్యత్తి అంత చాలా బాగా యాక్ట్ చేసేవాడు ఆయన. కొడాలి ఆదిశేషయ్య గారి ఓ హుందాగల పాత్ర, దాంట్లోనూ కష్టం ఉంది. కానీ ఈ కె వెంకటేశ్వరరావు గారు వేసే పాత్ర అంత క్లిష్టమైనటువంటి పాత్ర మాత్రం కాదు. కె వెంకటేశ్వరరావు గారు వేసేటువంటి ఆ ఆ మాజీ సైనికుడి వేషం చాలా క్లిష్టమైనటువంటి పాత్ర. ఎంతో గొప్పగా నటిస్తేనే కానీ అది సక్సెస్ కాదనమాట. అలా ఉంటూ ఉండేది. తర్వాత ఈ
అంటే మీరంటున్న ఆచార్య గారు ఇప్పుడు సినిమాలో ఉన్న ఆచార్య ఆత్రేయ గారు
ఇద్దరు ఒకటే. అంటే అప్పటికి ఇంకా సినిమాల్లోకి ఎక్కువగా ఆత్రేయ గారు వెళ్ళలేదు, ఎక్కువగా నాటకాలు రాసేవారు ఆయన. ఆ నాటకాల్ని సమాజాల వాళ్ళు ఆ పుస్తకం తీసుకుని మరి బాగా రిహార్సల్స్ చేసి మరి ప్రదర్శిస్తూ ఉండేవాళ్ళు అనమాట. తర్వాత తర్వాత ఆయన సినిమాల్లో బాగా వెళ్ళిపోయి నాటకాలు రాయటం మానేశారు. ఎందుకంటే ఎక్కువ ఆయనకి సినిమాల్లోనే ఆ డైలాగులు అవి రాయటానికి దానికి తీరుబడి లేకుండా ఉండటంతో ఆయన మిగతా నాటకాలు రాయటం తగ్గించేశారనమాట.
మరి ఆ ఆత్రేయ గారి నాటకాల్లో మీరు పాల్గొనడం ఏమైనా జరిగిందా?
నేను మొట్టమొదటిగా విజయవాడ వచ్చేసి సోషల్ నాటకాల్లో ప్రారంభించినప్పుడు అనిశెట్టి సుబ్బారావు గారిది మా ఊరు అనేటటువంటి నాటిక. మా ఊరు అనే నాటిక ఏమిటి అంటే, పల్లెటూళ్ళలో ఓ మున్సిపల్ పార్టీ, ఓ కరణం పార్టీ ఉంటే దాంట్లో దళారులు ఏ విధంగా పనిచేస్తారో, ఈ రెండు పార్టీల మధ్య ఒక అమాయకుడైనటువంటి బడిపంతులు ఏ విధంగా విరుక్కుని ప్రాణం పోగొట్టుకుంటాడో అదనమాట. అంటే నిరపరాధులు రెండు పోటీ పార్టీల మధ్య ఏ విధంగా నలిగిపోతారో చెప్పేటటువంటి నాటిక అనమాట అది మా ఊరు అన్నది. దాంట్లో కె వెంకటేశ్వరరావు ఆ పంతులు గారు వేషం వేసేవారు. నేను దాంట్లో కరణం బ్రహ్మయ్య వేషం వేసేవాడిని. కరణం బ్రహ్మయ్య అంటే జిత్తులు మారి. అట్లాగే మున్సబ్ పార్టీ, కరణం బ్రహ్మయ్య పార్టీ, ఈ రెండు పార్టీలు ఎంతో హుందాగా కన్నింగ్గా ఈ ప్రజల్ని ఎట్లా ఆడించేవాళ్ళు, ప్రజల్ని ఏ విధంగా చేతిలో పెట్టుకునేవాళ్ళు, వాళ్ళు విననటువంటి వాళ్ళని ఏ విధంగా నాశనం చేసేవాళ్ళు, అది చెప్పేటటువంటి నాటిక అనమాట. అందులో ఈ కరణం క్రూర పాత్ర. ఆ క్రూర పాత్రతో నేను అసలు విజయవాడ నాటక సమాజానికి, అంటే ఈ విజయవాడ రంగస్థల నాటకాలకి నేను పరిచయం అయ్యాను. కె వెంకటేశ్వరరావు గారు అంటే నాకు చాలా అడ్మిరేషన్. ఆయన చాలా గొప్ప నటుడు. ఆయన ఒక్కసారి ఆయనతో నన్ను పరిచయం చేసి ఆయన షేక్ హ్యాండ్ ఇస్తే నా జన్మ ధన్యం అవుతుంది అనుకునేటువంటి వాడిని నేను. అటువంటిది ఈ బ్రహ్మయ్య పాత్ర వేసిన తర్వాత అది చూసి కె వెంకటేశ్వరరావు సరాసరి లోపలికి వచ్చేసి నన్ను కావలించుకుని, మాస్టారు మీరు ఏ ఊరుండే? నేను ఫలానా ఫలానా అని. నేను ఈ పాత్ర నుంచి ఇంత అద్భుతంగా వేసినటువంటి వాళ్ళని నేను చూడలేదు అని ఆ రోజు నుంచి మా ఇద్దరికి బాగా పరిచయం అయింది. క్రమంగా క్రమంగా ఒరే బావా ఒరే బావా దగ్గరికి వచ్చింది. ఆయన నేను కలిసి చాలా నాటకాలు వేశాం.